సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండా నిద్రపోదురా నిద్రపోదురా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఇదా భోజనాలైనా మనం కూడా వచ్చినాం, తిన్నాం. బట్ పోతే స్కీమ్ ఇచ్చవచ్చు. మనం నిన్నగాక మొన్న అప్లోడ్ చేసినాం Hyundai Eon model 2013 Sangareddy district Nemtur నుండి అప్లోడ్ చేసినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ కామారెడ్డి నుండి వెళ్ళారు, తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కాంగ్రాలేషన్. బట్ పోతే వీడియోలోకి పోదాం. స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ కూసుమంచి నుండి అన్న మనకు Tata Vista TDI model 2015 tax plate life tax అన్న, లైఫ్ ట్యాక్స్ కార్. ఈ కార్ని పెట్టిరు. 2015 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే power steering, manual window, AC, gas fill చేసుకోవాలంటున్నారు. But tyres వచ్చేసి ఓ 50-60% టైర్స్ ఉన్నాయంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, బ్యాక్ స్పీకర్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉందంటుండు. బట్ పోతే ఇంజన్ కూడా గుడ్ కండిషన్. 1,60,000 kilometres reading తిరిగింది. దీని ప్రైస్ 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. బట్ పోతే మనం ఒకటే చెప్పినాం, 46,500 పెడతాం. బట్ ఎందుకంటే దీని ఆర్సీ కూడా ఒరిజినల్ లేదు, మిస్ అయిపోయింది, జిరాక్స్ ఆర్సీ ఉందంటున్నారు. కాబట్టి లో బడ్జెట్ అన్న 46,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. అన్నా వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. వీడియో వస్తా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే కూడా ఆఫ్టర్నూన్. రైట్ అన్న.
Tata Vista TDI model 2015 tax plate car, అంటే లైఫ్ ట్యాక్స్ కార్ అన్న. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ కూసుమంచి నుండి పెట్టారు. Power steering, manual window, AC, gas fill చేసుకోవాలి. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయంటున్నారు. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? 1,60,000 kilometres reading తిరిగింది. ఓకేనా? కార్ అయితే లొకేషన్ ఖమ్మం డిస్టిక్ కూసుమంచిలో ఉందన్న. NEW BATTERY వేసినామంటున్నారు. Exide battery 3 days back వేసినామంటున్నారు Exide battery. ఓకేనా? 2015 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఒరిజినల్ ఆర్సీ మిస్ అయింది అంటున్నారు. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? Tata Vista TDI 2015 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా మీరు దగ్గర దగ్గర 3 ఇయర్స్ వరకు హ్యాపీగా నడుపుకోవచ్చు. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చూడొచ్చు, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Tata Vista TDI model 2000.
15 అన్న, ఓకేనా? లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మనం లో బడ్జెట్ కార్ పెడుతుంటాం. ఓన్లీ 46,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె అందరూ లో బడ్జెట్ తిరగాలనేది Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది లొకేషన్ ఖమ్మం డిస్టిక్ కూసుమంచిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం.